నమస్తే, welcome to R P seven T V news. గత టి.ఆర్.ఎస్ ప్రభుత్వ కాలంలో పోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విసుగొల్పే నిజాలు బయటకు రావడం పోలీసు అధికారుల దిగజారుడు విధానాలకు అద్దం పడుతున్నదని సిపిఐ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి విమర్శించారు. పోలీసు ఉన్నతాధికారి ప్రభాకరరావు ఆధ్వర్యంలో జరగడం విచారకరమని అన్నారు. ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ పోలీసు ఉన్నతాధికారులతో టి.ఆర్.ఎస్ ప్రభుత్వం చేసిన పోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంత పెద్దవారున్న వారిని కఠిన శిక్షించాలని ఆయన కోరారు. టి.ఆర్.ఎస్ ప్రభుత్వ కాలంలో ఏ శాఖను కదిలించినా అవినీతి కంపు బయట పడుతుందని అన్నారు. పదవీ కాలం పూర్తయిన ఉన్నతాధికారులను వారి పదవులను పొడిగించి విచ్చలవిడిగా డబ్బులు సంపాదించుకోవడానికి టి.ఆర్.ఎస్ ప్రభుత్వం అవకాశం కల్పించిందని, అవినీతిని ప్రోత్సహించిందన్నారు.
గత టి.ఆర్.ఎస్ ప్రభుత్వంలో అనేక అవకతవకలు జరిగినటువంటిది పరిశీలన ఏమాత్రం ఏ డిపార్ట్మెంట్ను విచారించినా అప్పుడు చేసినటువంటి చట్ట విరుద్ధమైన పనులన్నీ బహిర్గతం అవుతా ఉన్నాయి. ప్రధానంగా పోలీస్ యంత్రాంగం ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది, అందులో ఇంటెలిజెన్స్ విభాగం అధిపతి ప్రభాకర్ రావు డైరెక్షన్లోనే జరిగినాయి అనేటువంటిది వింటా ఉంటే అంటే ఎంత దిగజారింది పోలీసు యంత్రాంగం అనేది. అందులో ప్రధానంగా కేసీఆర్ ప్రభుత్వం చేసింది ఏంటంటే రిటైర్డ్ అయిన తర్వాత కూడా అందరికీ ఎక్స్టెన్షన్ ఇవ్వడం, అంటే పదవీ కాలాన్ని పొడిగించడం. దీంతో విచ్చలవిడిగా డబ్బు సంపాదించుకోవడానికి వాళ్ళకు మార్గం సుగమమైంది. ఎంత అందితే అంత దోసుకునేదానికి దాచుకోవడానికి వీలైంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూస్తూ ఉంటే తీగ లాగినా కొద్దీ డొంక కదులుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా గందరగోళాలు. చిత్రమైన పరిస్థితి ఏంటంటే ఎన్నికల సమయంలో, అసెంబ్లీ ఎన్నికల సమయంలో పోలీసు వాహనాలలోనే అధికార పార్టీ టి.ఆర్.ఎస్ డబ్బులు తరలించబడ్డాయంటే ఇంతకంటే సిగ్గుపడాల్సింది, తలదించుకోవాల్సింది ఇంకోటి లేదు. ఇది ప్రజాస్వామ్యానికే పెనుముప్పు లాంటిది. అందులో మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తున్నట్టు, ఏం చేసినట్టు? ఇప్పుడు కేసు విచారణలో అన్నీ బహిర్గతం అవుతూ ఉన్నాయి. తక్షణమే ఎన్నికల కమిషన్ కూడా జోక్యం తీసుకొని పూర్వాపరాలు పరిశీలించి మరి చట్టబద్ధంగా ఎక్కడ తప్పులు జరిగినాయి, ఎలా తప్పులు జరిగినాయి అనేది పరిశీలించకపోతే ఎన్నికల కమిషన్ మీద కూడా ప్రజలకు నమ్మకం కోల్పోతారు, విశ్వాసం పోతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేటువంటి ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి సుగమం చేసే మార్గాన్ని సుగమం చేసేది. అటువంటి ఎన్నికల నిష్పక్షపాతంగా జరగాల్సింది, ఎలాంటి ప్రలోభాలకు గురి చేయకుండా జరగాల్సింది, రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి పౌర హక్కులకు భంగం కలిగి ఉంటే ఎన్నికలు జరగాలి. కానీ వీటన్నింటికీ భిన్నమైన రీతిలో ఎవరి దగ్గర అధికారం ఉంటే, ఎవరి దగ్గర డబ్బు ఉంటే, ఎవరి దగ్గర పది పలుకుబడి ఉంటే, మరి దుడ్డు నొందే బర్రెలాగా, జిస్కా లాఠీ ఉస్కా భైసా అనే సామెతలాగా ఎంత విచ్చలవిడిగా జరుగుతుంది. కాబట్టి దీనిపైన మరి ఎన్నికల ఎన్నికల కమిషన్ కూడా ఈ డబ్బు ఎలా తరలించినారు ఏమిటి దానిపైన కూడా పరిశీలన చేయాలి. న్యాయ వ్యవస్థ కూడా దీనిపైన స్పందించి సీరియస్గా ఎవరైతే దోషులున్నారో దీని వెనుక ఇంకా బ్యాక్గ్రౌండ్ ఈ ఈ ఎలా ఈ ఇంటెలిజెన్స్ చీఫ్కు లేకుంటే పోలీసు యంత్రాంగానికి ఫోన్ ట్యాంపింగ్కు ఎలాంటి సంబంధాలు ఎంత పెద్దవారైనా వాళ్లకు విడిచిపెట్టకుండా కఠినమైన చర్యలు చేపడితేనే రేపు భవిష్యత్తులో ఇంకోలు చేయరు. అధికార దుర్వినియోగం మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థకే కలంకం లాంటిది, ప్రజాస్వామ్య వ్యవస్థనే కూని చేసేది. అందుకనే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకే ముప్పు ఉండేటువంటి ఇలాంటి దుర్మార్గమైన చర్యల్ని అరికట్టేందుకు చట్టబద్ధమైన పద్ధతుల్లో మరి ఈ పోలీస్ అంటే విచారణ చేస్తున్నటువంటి అధికారులు సీరియస్గా స్పందించాలి. న్యాయ వ్యవస్థ కూడా దీనిపైన స్పందించి ఎవరైతే దోషులుంటారో వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల కమిషన్ మీద నమ్మకం రావాలంటే ఎన్నికల కమిషన్ కూడా దీనిపైన లోతుగా విశ్లేషణ చేయాలి, అధ్యయనం చేయాలి, చట్టబద్ధమైన పద్ధతులలో ఆలోచించి ఎలాంటి చర్యలు చేపట్టాలో వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇప్పుడేమో ఎన్నికలు మళ్ళీ ఎన్నికలు కూడా వచ్చింది, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, కానీ అక్కడక్కడ పికెట్ పెట్టినారు, చెక్ పోస్ట్ పెట్టినారు. చెక్ పోస్టుల్లో కాదు, అసలు పోలీసు వాహనాలనే పోతున్నాయని అనుకున్నప్పుడు, మరి పోలీసులు ఎస్కాట్లలో పోతున్నాయి అనుకున్నప్పుడు అంటే అన్నీ ఎవరి మీద కూడా నమ్మకం లేదు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసిన తర్వాత, వాహనాలలో డబ్బులు తరలించని సమాచారం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరి వాళ్ళ వాహనాలు కూడా ఎస్కాట్ ఉండేటువంటి వాహనాలు కూడా డబ్బు ఉండొచ్చు, there is possibility. అందుకని దీనిపైన కూడా ఈ ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలి. అందుకని ఎన్నికలంటే ప్రజలకు విశ్వాసం ఉండాలా. ఎన్నికల మూలంగానే ప్రజాస్వామ్యం, ఎన్నికలే ప్రధానం కాబట్టి ప్రజాస్వామ్యంలో మరి ప్రధానమైనటువంటి ఈ ఎన్నికల లోప లోపల ప్రలోభాలకి లో దాన్ని గురి చేసేదానికి మరి ప్రభుత్వం అంటే యంత్రాంగమే అవకాశం కల్పించడం అంటే ఇంకా దొంగ చీకటి ఒకటైనట్టు అవుతుంది. కాబట్టి దీనిపైన సమగ్రమైన విచారణ జరిపించాలని మేము సిపిఐ డిమాండ్ చేస్తున్నాం.